రెంజల్లో లోకల్లో తిరుగుతున్నా, రెంజల్ పోలీస్ స్టేషన్ లోకల్లో. నేను చాటాపూర్ వెళ్తున్నా. చాటాపూర్ వెళ్తే నా బండి ఆపేసి నా ఫోటో తీసుకొని, ఎక్కడైనా దొరికినా నేను బర్ల కుమార్, ప్రవీణ్ కుమార్ కానిస్టేబుల్. నేను చాటాపూర్ వెళ్ళేటప్పుడు బండి ఆపేసి ఫోటో తీసుకొని నీకు ఐడి ఎఫ్ఐఆర్ రాస్తాను, కోర్టు పంపిస్తా అని చెప్పేసి నాకు వార్నింగ్ ఇచ్చిండు. ఎంచల కలిస్తే ఎంచల ఎందుకు వచ్చినా బాబు అంటే నీ మీద కేసు ఫైల్ అయింది అని అది అది చెప్పేసి డబ్బులు కావాలని ట్రై చేసిండు. నేను రానని చెప్పేస్తే నువ్వు రాకపోతే కేసు ఫైల్ చేస్తా, లేకుంటే నీకు 1000 రూపాయలకు 1,00,000 రూపాయలు ఫైన్ చేస్తామని అట్లా చెప్పేసి వార్నింగ్ ఇచ్చిండు. దానివల్ల నేను రాలేను, ఏం చేసావు చేసుకో అని చెప్పేసిన. దాని మీద ఎక్కడైనా దొరికితే మాత్రం నేను ఫైల్ చేస్తాను, దొరకబట్టుకుంటా అని చెప్పి మాట్లాడిండు అని చెప్పి. టాటాపూర్ నుంచి వస్తున్నా రెంజల్కు. ఇదే కోటగిరి ప్రవీణ్ కుమార్ కానిస్టేబుల్ నాకు అక్కడ బండి తాళం గుంజేసుకుని రెండు చెంపలు కొట్టేసిండు. ఆ విధంగా ఎంచకు తనకు పరిచయం ఉండంగా బి నాకు అసలు పరిచయం తాళం ఇవ్వమంటే బి నాకు చెప్పు తీసి కొట్టేస్తాడు వాడు. వాడి మీద కన్ఫర్మ్గా మీద కేసు ఫైల్ కావాలని మనం చేస్తున్నా. మరి అలాగే ఎంచాలకు వస్తే ఎంచాలకు దాడి మాట్లాడితే బి నాకు డ్యూటీకి వచ్చి నాకు ఇది చేసిండు అని చెప్పేసి మాట్లాడుతున్నాను సార్.